అందరూ వెళ్ళి భోజనం చేయండి. ఎవ్వరూ అన్నం వేస్ట్ చేయకూడదు.
అలాగే గురుగారు.
లైన్గా వెళ్ళండి.
సరే గురుగారు.
ఆ.
గురువుగారు, రోజురోజుకి ఆశ్రమంలో పిల్లల సంఖ్య ఎక్కువ అవుతోంది. డబ్బిచ్చే దాతల సంఖ్య తగ్గుతోంది.
అమ్మా, ఆ దేవుడు బరువు మోసేవాడి మీదే బరువు వేస్తాడు. ఆయనే ఏదో ఒక దారి చూపిస్తాడు.
అన్నా
అన్ని మూసుకుని పో.
అన్నా లారీ కీసు.
కీ కావాలరా మంకీ. ఇక్కడి నుంచి ప్రతి నెల పది పది మూట్లు దించాలి, సరేనా?
ఆఫీసర్ అడిగితే
లారీలు తెచ్చేటప్పుడు కాకెత్తుకెళ్ళిందని కాకమ్మ కథలు చెప్పురా రే, పోరా. పోనీ లార్టీ ఫెలో.
ఎంత టార్చర్ గడతా ఫ్రెండ్షిప్ చేశాను నేను. ఫ్రిడ్జ్ తీసుకురారంటే ఐస్ క్రీమ్ బండి తీసుకొచ్చాడు. చెక్, వీడికన్నా మా నాన్నే బెటర్. ఆయన తాగినప్పుడే కొట్టేవాడు, వీడు డైలీ కొడుతున్నాడు.
హాయ్ చిన్నన్నయ్య, గుడ్ మార్నింగ్.
నువ్వెందుకు వచ్చావు? వాడు చూశాడంటే నా పొంగి పగల కొడతాడు.
అయ్యో, ఈరోజు రక్షాబంధన్, ఏది చెయ్యవు
ఎందుకు? నా రెండు చేతులు బాగుండడం నీకు ఇష్టం లేదా?
అంటే?
ఏ నువ్వేదో కట్టిపోతావు, వాడు చూసాడో నా చేయి కట్ చేస్తాడు. నువ్వు వెళ్ళు.
<laughs> నీకెప్పుడు కామెడీనే.
కామెడీనా?
అన్నయ్య,
ఏయ్, ఇక్కడికెందుకు వచ్చావే? పోవే బయటికి.
అన్నయ్య, ఈరోజు రక్షాబంధన్.
ఓహో, వాడు చెప్పి పంపించాడా? చూడు, మా అమ్మకి తాళి కట్టి మార్చినంత ఈజీ కాదు నాకు రాఖీ కట్టి మార్చడం. ప్రతి సంవత్సరం ఇదే ఎదవగోల. బిచ్చగాడిని ఒకసారి కసిరి కొడితే మళ్ళీ ఆ ఇంటి వైపు కూడా రాడు. కనీసం మీ మొహాలకి మానం, అభిమానం, రోషం ఏమి లేవా? ఎలా ఉంటాయిలే, ఎంతైనా ఆడి కూతురివి కదా.
అన్నయ్య, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
మాటలతో కాదే, ఒక్కడిచ్చి మెడపట్టి బయటికి ఎండేస్తానేమనుకున్నావు. కానీ దానికోసం నిన్ను ముట్టుకోవాలి కదా, అది కూడా అసహ్యం నాకు. రేయ్, దీన్ని బయటికి తోస్తావా లేకపోతే ఇద్దరిని కలిపి బయటికి తోసేయాలా?
అన్నయ్య ప్లీజ్.
తలుపులు తీసుంటే చాలు వీధిలోనే అడ్డమైన కుక్కలని లోపలికొస్తాయి. పోవే బయటికి.
అన్నయ్య, అన్నయ్య,
రామా, ఈ డ్రామా ప్రతి సంవత్సరం వస్తావు, కన్నీళ్ళు పెట్టుకుని వెళ్తావు. వాడు కావాలన్న ఆశ మీరొదలరు, మీరొద్దన్న పట్టుదల వాడు విడిచిపెట్టడు. నాకెందుకో మీరు ఈ జన్మకు ఒకటి కారేమో అనిపిస్తుంది. వెళ్ళమ్మా ఇంటికి. ఈడెవడ్రా బాబు మెంట్లోడు, మా ఇంట్లోంచి నన్నే బయటికి పొమ్మంటున్నాడు.
వెళ్ళొద్దు లక్ష్మి అని ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినవు నువ్వు. ప్రతి సంవత్సరం వెళ్ళడం, వాడితో తిట్టించుకొని రావడం. వాడికెలాగూ బుద్ధి లేదు, నీకైనా బుద్ధుండక్కర్లేదా?
ఎందుకిలా మాట్లాడతావు లక్ష్మి? వాడేదో మనల్ని కాదనుకున్నాడని మనము వాణ్ణి కాదనుకోగలమా? ఈరోజు కాకపోతే రేపు మారతాడు, వదిలే.
నేను అదే చెప్తుంటే అమ్మ వినట్లేదు. నువ్వైనా చెప్పు నాన్న అమ్మకి. అమ్మ నిజంగా ప్రామిస్.
ఆ అలాగే నమ్ముతాను. కాలేజ్కి టైం అవుతోంది, బయలుదేరు.
అమ్మ.
వెళ్ళొస్తాను, రామ్మా.
స్వామి ఆంజనేయ, ఆ రాముడికి నువ్వు తోడున్నట్లుగానే నా కొడుక్కి కూడా నీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి తండ్రి. Hi ma'am. Hi. So nice కదా.
ఆ భజంత్రీలు భజంత్రీలు.
ఆ, ఆ.
Hey, who are you man?
నువ్వేంట్రా?
Hey, ఏంట్రా చేయి చేసుకుంటావు? ఎవడ్రా నువ్వు?
ఆ?
Hey, who the hell are you? Don't you have manners?
Hey you, who are you man? What do you want?
ఏయ్, ఏం చేస్తున్నావురా? రేయ్, ఎవడ్రా నువ్వు అసలు?
ఎవరయ్యా నువ్వు? ఎవరు నువ్వు? ఎక్కడ తీసుకెళ్తున్నావు నా కూతురుని? హే, హే, చెప్పేది నీకే. ఎవరు నువ్వు? ఎవరయ్యా?
ఏయ్, ఏం చేస్తున్నావు?
ఏయ్, పోవే.
వదిలేయ్యా.
తీసుకో. వాడికి కాదు, ఇక్కడ వీడికే ఈ దండ. అక్కడ నవ్వడం కాదే, ఇక్కడేడు ఏడో. చూసావా, ఎవరో తెలుసుగా, వీడినేగా నువ్వు లవ్ చేసి ఇన్నాళ్ళు నీ ఇష్టం వచ్చినట్టు తిరిగింది. ఆ? నువ్వు అవన్నీ మర్చిపోయి ఇంకొకడిని పెళ్లి చేసుకుంటున్నావు. కానీ వీడు నిన్ను మర్చిపోలేక ప్రాణం తీసుకున్నాడు. అది కాదే, మీ అమ్మాయిలకి పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేకపోతే ఎందుకు లవ్ చేస్తారు? అబ్బాయిలు ప్రపోజ్ చేయగానే చెప్పు తీసుకుని కొట్టి కుదరదని చెప్పలేరా? అప్పుడు అట్లీస్ట్ నాలుగు రోజులు బాధపడి మర్చిపోతారు. కానీ ఇలా జీవితంతో ఆటలాడుకొని ప్రేమ పేరుతో నాటకాలాడి విషం తాగి చచ్చేలా చేస్తారు కదే. మీరందరూ ఫేస్బుక్లో, వాట్సాప్లో మీ పేరుందా లేదా, మీ ఫోటో ఉందా లేదా అని మాత్రమే చూస్తారే. కానీ హార్టులో మిమ్మల్ని దాచుకున్నాడో లేదో చూడరు. అందుకే పెళ్లి మ్యాటర్ వచ్చేసరికి జేబులో ఎంత దాచుకున్నాడన్నది చూసి సెలెక్ట్ చేసుకుంటారు, అంతే కదా. అబ్బాయిలు ఒక రకంగా బండరాయి లాంటి వాళ్ళు. వాళ్ళని విగ్రహం చేయాలన్నా లేదా ముక్కలు చేయాలన్నా మీ చేతిలోనే ఉంటుంది. ఇన్ని రోజులు వాడితో పార్కులకెళ్ళావు, సినిమాలకెళ్ళావు, నీ ఇష్టం వచ్చినట్టు తిరిగావు.
వాడితో ఎలాగూ ఏడడుగులు నడవలేదు. అట్లీస్ట్ లాస్ట్ టైం వాడి కోసం శ్మశానం వరకే నన్ను నడిచిరా. చచ్చిన వాడి ఆత్మకు శాంతైన కలుగుతుంది. అబ్బాయిలంతే, ఒక్కసారి ఒక అమ్మాయితో కమిట్ అయితే వాడు మట్టిలో మట్టయిపోయేంత వరకు ఆ ప్రేమించిన అమ్మాయే వాడికి తోడు. వీడింకా మట్టిలో కలవలేదు. వీడు మట్టిలో కలిసిన తర్వాత నువ్వు పెళ్ళైన చేసుకో, శోభనమైన చేసుకో. ఏయ్ లేవే.
హలో, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తోందా? పెళ్లి కావాల్సిన తన లైఫ్ స్పాయిల్ చేస్తావా?
ఏంటే తన లైఫ్ స్పాయిల్ చేశానా? అంటే మావాడి ప్రాణానికి విలువే లేదా?
వాడు చచ్చాడు సరే, దానికి కారణం తనే అవుతుందా? వాడు అట్లీస్ట్ ఒక్కసారి చచ్చాడు, కానీ తను నిజంగానే ప్రేమించుంటే ప్రతిరోజు చస్తుంది. ప్రేమంటే నాతోనే ఉండాలి అని స్వార్థం ఉండకూడదు. ఎక్కడున్నా బాగుండాలి అని ఆశించడమే ప్రేమంటే. ఒక అమ్మాయి నిజంగానే ప్రేమించింది అంటే ఆ అబ్బాయి కోసం ఏ త్యాగానికైనా రెడీ అవుతుంది.
త్యాగమా? చరిత్ర గురించి తెలుసుకో. అమ్మాయిల కోసం తాజ్ మహల్ కట్టించడం మొదలు గోరీలు కట్టించడం వరకు అబ్బాయిలదే త్యాగం.
వాళ్ళ ప్రేమ పవిత్రమైంది కాబట్టే అవన్నీ చేశారు.
ఓహోహో, పవిత్రమైన ప్రేమ. సర్లే అలాగే కాని ఈ క్షణం నుంచే, ఇక్కడి నుంచే నేను నిన్ను పవిత్రంగా ప్రేమిస్తా. ప్రేమిస్తావా? నన్ను ప్రేమిస్తావా లేదా? ప్రేమించి తీరాలి. ఇక్కడి నుంచి నీ నీడని వడకుంటుందో లేదో కాని ఈ శివ ఉంటాడు. నేను వీడిలాగా చచ్చే ప్రేమికుణ్ణి కాదు, తిక్క రేగితే చంపేవోణ్ణి.
నీతో మాట్లాడుతున్నాను చూడు, నాకు బుద్ధి లేదు.
ఇన్ని రోజులు నా టార్చర్ మాత్రమే చూసావు, ఇప్పటి నుంచి నా లవ్ టార్చర్ చూదుగానే. ఏయ్ దండయ్యవే, వెయ్యవే. చూసారుగా, పెళ్ళైపోయింది. వెయ్యండి అక్షింతలు, కొట్టండి డప్పులు.
వదినొస్తుందిరా. ఈవిడా?
రేయ్, రెండేళ్ల తర్వాత అన్నొస్తున్నాడు, అందరూ ఇళ్ళకెళ్ళండ్రా.
అన్న లవ్ మూడ్ లో ఉంటే పండగ చేసుకోకుండా వ్యాపారాలు చేసుకుంటారా? ముయ్యండి దుకాణాలు, ముయ్యండి.
వాన్ వచ్చినప్పుడు గొడుగు పడితే స్పెషాలిటీ ఏముందిరా? వాన్ రాకముందే గొడుగు పట్టినోడే తెలివైనోడు.
నువ్వు సైంటిస్ట్ అవ్వాల్సినాడు మామ.
ఎరా
స్టాప్ మామా, నువ్వు అమ్మాయిని కూర్చోపెట్టుకుని సడన్ గా బ్రేక్ వేస్తే నీకు మజా వస్తుంది. నన్ను కూర్చోబెట్టుకుని సడన్ గా బ్రేక్ వేస్తే ఏమొస్తుంది?
ఏయ్ అటు చూడ్రా
ఎక్కడా?
మామా, ఆ కళ్ళు లేని వాళ్ళ దగ్గర డబ్బులు దొంగిలిస్తోంది ఏంట్రా ఈ బుద్ధి లేని పనులు? రా మామా, దాన్ని రెండు కళ్ళు పీకి ఆ పిల్లలు పక్కనే కూర్చోబెడదాం. అప్పుడు తెలుస్తుంది దానికి వాళ్ళ కష్టం ఏంటో.
It's okay, పర్వాలేదు.
Thank you madam.
తీసుకో బాబు, గుడ్ లక్. వీళ్ళందరికీ డబ్బిచ్చి సాయం చేసినందుకు చాలా thanks. దీనివల్ల వీళ్ళకు ఆకలి మాత్రమే తీరుతుంది. కానీ ఇలాంటి పిల్లల బ్రతుకుల్లో వెలుగులు నింపాలంటే అందరూ కళ్ళు డొనేట్ చేయండి ప్లీజ్. మనం చూసిన ఈ ప్రపంచాన్ని మన తర్వాతైనా ఇలాంటి పిల్లలు చూస్తారు. Thank you.
మావా, ఆ రోజు కోపంలో ఏదో అన్నా, నిజంగానే ఇలాంటి అమ్మాయిని ప్రేమిస్తే తప్పే కాదు మావా. ఇంగ్లీష్ పేపర్కి పది రూపాయలు, తెలుగు పేపర్కి ఐదు రూపాయలు ఇస్తావా? డర్టీ ఫ్లో. మావా, తను మన పంతులు గారమ్మాయి టీచర్ అమ్మాయిగా, దూరం నుంచి కూడా అందంగా కనిపిస్తుంది. ఈ అమ్మాయిలో ఏదో మ్యాజిక్ పెట్టారా దేవుడు. దూరం నుంచి చూస్తే దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది, దగ్గరికి వెళ్తే దూరం పారిపోవాలనిపిస్తుంది. Good morning teacher.
Good morning.
కమ్మియరే కమ్మునా వచ్చేస్తుంది. ఏయ్, ఎవరే నీకు టీచర్ ఉద్యోగించింది? క్లాసుకు వచ్చిన వాళ్ళకంటే రోడ్ల మీద తిరిగే వాళ్ళకి ఎక్కువ క్లాస్ తీసుకుంటున్నావు. ఈ రోజు ఏ class?
It's none of your business.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే బాటిచ్చి కొడతా.
కాలేజ్ ముందే బార్ ఓపెన్ చేస్తున్నారు, అందుకే అందరినీ పిలుస్తున్నాను.
ఏంటి బార్ ఓపెన్ చేస్తున్నారా?
బారా?
మేం కూడా రావచ్చా? ఓపెనింగ్కి వస్తే మందు ఫ్రీగా పోస్తారా?
పిలుస్తుంది తాగడానికి కాదు, గొడవ పడ్డానికి.
మరి హే, తాగిన తర్వాత ఎలాగో డెఫినెట్ గా గొడవలే అవుతాయి, అంతే కదా బావా?
అవును మావా, అది మన సహజ గుణం.
చెప్పు టీచరు, ఎక్కడ గొడవ పడాలి?
బార్ ఆపోజిటే గొడవ పడాలి.
ఏంటే బారికి ఆపోజిట్లోనా? హే, మగాళ్ళకి ఆడాలతో గొడవ పడ్డానికి బలాన్నిచ్చేదే బారు. అలాంటి బారుకు ఆపోజిట్ లో గొడవ పడితే పాపం చుట్టుకుంటుంది. Correct correct, it's none of my business. Yellow yellow ఏ ఎల్లో. అవును, మీ నాన్న కోడి మాంసం తింటాడా?
మా నాన్న జోలికొస్తే ఊరుకొని చెప్తున్నా. మా నాన్న మాట కోసం తల దించుకొని వెళ్తున్నాను.
లేదంటే తాళి కట్టించుకుని సంసారం చేస్తావా?
కావాలి కావాలి, న్యాయం జరగాలి. పోరాటం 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 పోరా
రావేటు.
పదండి.